పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో రుచిగా ఉండే ఈ చింతాకు పచ్చి రొయ్యల కర్రీ ఎంతో టేస్టీగా అలానే స్పైసీగా అతి తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయిపోయే ఈ చింతాకు పచ్చి రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ రెసిపీ మన పెద్దవాళ్ళ కాలం నుంచి వస్తుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను చూపిస్తున్నట్లుగా ఇలా లేత చింతాకునైతే తీసుకోండి. ఇలా ఆకు వచ్చేసి మరీ చిన్నగా ఉన్నా పర్వాలేదు, ఇలా కొంచెం పెద్ద సైజు ఆకున్నా పర్వాలేదు, బాగా మగ్గిపోతుంది. ఇలా కాడలు లేకుండా ఎక్కడా కూడా మంచిగా ఆకు మాత్రాన్నే ఉండేటట్టుగా అయితే శుభ్రం చేసుకోండి. ఆకుకున్న కాడలు మొత్తం తీసేసి లేత చింతాకునైతే కలెక్ట్ చేసుకోండి. ఇలా కాడలతో పాటు వేసేస్తే కర్రీ వచ్చేసరికి అంత టేస్టీగా ఉండదండి. అందుకు కాడలు ఎక్కడా లేకుండా ఉత్తి చింతాకుని మాత్రమే కలెక్ట్ చేసుకోండి. ఈ chinta chiguru వచ్చేసరికి కొంచెం చిన్న సైజువే తీసుకోవాలండి. మరి ఆకు అనేది పెద్దగా ఉంటే మగ్గడానికి అలానే కర్రీ కూడా అంత రుచిగా ఉండదు. అందుచేత లేత చింతాకునైతే తీసుకోండి. ఇలా ఎక్కడా కాడలు లేకుండా ఆకులు మాత్రమే మంచిగా శుభ్రం చేసుకుంటే అయితే పక్కన పెట్టుకోండి. ఇలా ఆకులు మాత్రం చిన్నగా ఉంటే వాటికి కాడలేమి తీయవసరం లేదండి. కొంచెం పెద్ద సైజు ఆకుంటే మాత్రం కాడలు మాత్రం సపరేట్ చేసుకోండి. ఇప్పుడు తీసుకున్న చింత చిగురిని ఒకసారి అయితే వాష్ చేసేయండి. ఇప్పుడు ఈ చింతాకు పచ్చిరొయ్యల కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసి అది బాగా హీట్ అయిన తర్వాత బాగా చిన్నగా అలానే సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. ఈ చింతాకు పచ్చిరొయ్యల కర్రీ ఎటువంటి మసాలా అలానే ధనియా జీరా పౌడర్ ఏమీ యాడ్ చేయకుండా చాలా సింపుల్గా అలానే టేస్టీగా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. నేను తీసుకున్న చింతాకు వచ్చేసరికి మూడు చిన్న సైజ్ ఆనియన్స్ అలానే ఆరు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి అయితే వాష్ చేసుకున్నారు కదండి చింతాకుని. ఇప్పుడు మీ టూ హ్యాండ్స్ మధ్యలో చింతాకునైతే ఇలా పెట్టి ఒకసారి అయితే రోల్ చేయండి. ఆకు ఏమన్నా సరే పెద్దగా ఉన్నా లేదంటే ఏమన్నా కాడలున్నా సరే మీరు ఇలా రోల్ చేయడం వల్ల కాడలు లేదంటే ఆకు పెద్దగా ఉంటే ఇలా మెత్తగా అవుతుంది, లేదంటే కాడలు కూడా సపరేట్ అవుతాయండి. అప్పుడు మీకు కాడలు తీసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. కానీ ఆకు కూడా కొంచెం తొందరగా మగ్గుతుందండి. ఇలా ఒక నిమిషం పాటు తీసుకున్న చింతాకుని మొత్తం ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకుండి అయితే కొంచెం రబ్ చేయండి. ఇలా రబ్ చేసుకున్న చింతాకుని ఎక్కడ ఉండలు లేకుండా కొంచెం పొడి పొడిలాడేటట్టు ఒకసారి మొత్తాన్ని సపరేట్ చేసుకోండి. అలానే కర్రీ వేస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఉండలు లేకుండా ఆకును మొత్తం కొంచెం పలుచగా అయ్యేటట్టయితే ఇలా సరి చేసుకోండి. ఇలా మీరు తీసుకున్న చింతాకు క్వాంటిటీని బట్టి అయితే మీరు ఆనియన్స్ అనేటిని యాడ్ చేసుకోవాలి. ఈ చింతాకు పచ్చిరొయ్యల కర్రీకి ఆనియన్స్ అనేవి మరీ ఎక్కువ పట్టవండి. సో అందుకని మీరు తీసుకున్న చింతాకుని బట్టి అయితే ఈ ఆనియన్స్ అనేటిని యాడ్ చేసుకోండి. అలానే పచ్చిమిర్చి ఘాటు ఎక్కువ ఉండడం వల్ల కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా ఆనియన్స్ అన్నీ కొంచెం వేగిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలన్నిటిని అయితే ఇలా కొంచెం ఆయిల్లో ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఇలా ఆయిల్లో వేయించడం వల్ల రొయ్యలకున్న పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. ఆనియన్స్ అన్నీ ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇలా పచ్చిరొయ్యలు వేసి అయితే బాగా వేయించుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసి అలానే చిటికెడు పసుపు అయితే వేసి బాగా వేయించుకోండి. ఇలా రొయ్యలు వేసిన వెంటనే ఉప్పు వేయడం వల్ల ఇలా రొయ్యలకి బాగా ఉప్పు పట్టి ఇక్కడ చప్పగా లేకుండా ఉంటాయండి. ఇవి వచ్చేసరికి కొంచెం పెద్ద సైజు రొయ్యలు కదండి, అందుకని మీరు ఆయిల్లో ఇలా వెంటనే ఉప్పు అయితే వేసుకుంటే రొయ్యలకి బాగా పట్టి చప్పగా లేకుండా ఉంటాయి. ఇలా ఉప్పు వేసిన తర్వాత రొయ్యల్ని ఒక మూడు నుంచి ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్లో అయితే బాగా వేయించుకోండి. ఈ చింతాకు పచ్చిరొయ్యల కాంబినేషనే కాదండి, చింతాకు ఎండురొయ్యల కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అలానే చింతాకు చికెన్ మటన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ చింతాకుతో ఏది కాంబినేషన్గా చేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఆకు అనేది లేతగా ఉండేటట్టయితే చూసుకోండి. ఇలా రొయ్యల్ని ఆయిల్లో ఒక ఐదు నిమిషాల పాటు అయితే లో ఫ్లేమ్లో వేయించుకున్నారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే వేయించుకుంటే ఎక్కడ నీచు వాసన రాకుండా రొయ్యలు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మీ స్పైస్కి సరిపడినంత కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేను మూడు స్పూన్ల కారం అయితే యాడ్ చేశానండి. స్పైసీగా ఉంటేనే ఈ పులుపు వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కారం అనేది తక్కువ యాడ్ చేసుకుంటే ఈ చింతాకులో ఉండే పులుపు వల్ల కర్రీ అనేది బాగా పుల్లగా ఉండి తినడానికి అంత బాగోదండి. అందుకని కారం వచ్చి కొంచెం అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇలా మూడు నుంచి నాలుగు స్పూన్లు కారం ఎక్కువ యాడ్ చేసుకుంటే చింతాకులో ఉండే పుల్లదనానికి అలానే స్పైస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కారాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అయితే స్లో ఫ్లేమ్లో నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి, బాగా వేయించుకోండి. ఈ కారం కూడా రొయ్యలకి బాగా పట్టి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసి వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి అయితే గరిటతో కలుపుకోండి. ఈ చింతాకు పచ్చిరొయ్యల కర్రీలో ఎటువంటి మసాలా అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ యాడ్ చేయవసరం లేదండి. ఇప్పుడు ఫ్లేమ్ని పది నిమిషాల పాటు హైలో పెట్టుకుండి రొయ్యి బాగా మెత్తగా అయ్యేంతవరకు అయితే ఉడికించుకోండి. ఇలా రొయ్యని ఉప్పు కారంలో వేయించుకోవడం వల్ల రొయ్య టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎక్కడా కూడా చప్పగా లేకుండా. ఇలా ఆయిల్ అనేది కొంచెం పైకి తేలిన తర్వాత ముందుగా మీరు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చింతాకునైతే యాడ్ చేసుకోండి. సో ముందుగా చెప్పినట్టుగా ఆకునైతే మీరు ఎక్కడా ఉండలనేవి లేకుండా లూజ్గా సపరేట్ చేసుకుంటూ అయితే యాడ్ చేసుకోవాలి. అలా లూజ్గా సపరేట్ చేసుకోవడం వల్ల ఆకులు అనేవి ఫాస్ట్గా మగ్గిపోయి ఎక్కడా కూడా ఉండలుగా లేకుండా ఉంటాయి. రొయ్య అనేది బాగా మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే ఈ చింతాకును అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ చింతాకు పచ్చిరొయ్యల కాంబినేషన్ మన పెద్దవాళ్ళ కాలం నుంచి వస్తుంది. సో మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో అలానే ఇష్టమో నాకైతే కమెంట్ చేసేయండి. అలానే రెసిపీ ఎప్పుడు ట్రై చేయకపోతే కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఎంతో ఫాస్ట్గా, క్విక్గా, ఈజీగా అయిపోయే ఈ చింతాకు పచ్చిరొయ్యల కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఆకు మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోండి. పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకోండి. కర్రీ మొత్తానికి దగ్గరకు పడి అలానే ఆకు మొత్తం మెత్తగా అయ్యేంత వరకు అయితే కర్రీని బాగా ఉడికించుకోండి. సో మీరు లేత చింతాకునైతే తీసుకుంటే కర్రీ అనేది ఫాస్ట్గా మగ్గిపోతుంది. అలానే అసలు చింతాకు అనేది మీకు ఎక్కడా కనిపించదు. ఇలా ఆయిల్ అనేది బాగా పైకి తేలేంత వరకు అయితే స్లో నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీని బాగా మెత్తగా అయితే ఉడికించుకోండి. ఆకు అనేది బాగా మెత్తగా మగ్గిపోతేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఆయిల్ బాగా పైకి తేలిన తర్వాత కొత్తిమీర కరివేపాకునైతే వేసుకోండి. ఒక్కసారి మొత్తాన్ని కర్రీతో కలుపుకోండి. మరొక ఐదు నిమిషాలు అయితే ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకోండి. కర్రీని బాగా ఉడికించుకోండి. ఈ కర్రీ అనేది మనకి ఉడికింది అని తెలియడానికి ఆకు మొత్తం మెత్తగా అయితే మగ్గిపోవాలండి. అలానే కర్రీ నుంచి ఆయిల్ అయితే సపరేట్ అయితే కర్రీ అనేది బాగా ఉడికినట్టు అనమాట. ఎక్కడా కూడా ఆకు అనేది లేకుండా ఈ చింతాకుని మొత్తానికి మెత్తగా అయ్యేంతవరకు అయితే బాగా మగ్గనివ్వండి. ఇలా ఆకు అనేది బాగా మెత్తగా మగ్గడానికి సుమారు పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుందండి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత. ఇలా కర్రీ మొత్తాన్ని దగ్గర పడిన తర్వాత ఇంకా మీరైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, కర్రీ క్వాంటిటీ మనకి ఇలా సగానికి వచ్చేంత వరకు అయితే కర్రీని అనేది బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మీకు అసలైన చింతాకు పచ్చిరొయ్యల curry అనేది రెడీ అయిపోయింది. ఎంతో ఫాస్ట్గా, ఈజీగా, టేస్టీగా రెడీ అయిపోయి ఈ చింతాకు పచ్చిరొయ్యల కర్రీని తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా వేడి వేడి అన్నంలో ఈ చింతాకు royyalu కాంబినేషన్ని తప్పకుండా ట్రై చేసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎన్నో మెమరీస్ ఉన్న ఈ చింతాకు పచ్చిరొయ్యల కాంబినేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి. అలానే రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. See you in the next vlog.